కుక్కల పట్ల అప్రమత్తంగా ఉండాలి మున్సిపల్ చైర్మన్ రాజమౌళి. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని వీధి కుక్కల పట్ల అప్రమత్తంగా ఉండాలని మున్సిపల్ చైర్మన్ రాజమౌళి అన్నారు. గురువారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ నర్సయ్య, మున్సిపల్ పాలక వర్గం, వెటర్నరీ ఏడీ రమేష్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించిన మున్సిపల్ చైర్మన్ రాజమౌళి. ఈ కార్యక్రమంలో municipal commissioner Narsaiah, municipal vice chairman Zakiuddin, veterinary A D Ramesh, councillors Vanteru Gopal Reddy, Rahim, Pambala Archana Shivakumar, Gangisetty Chandana Ravinder, Markanti Varalakshmi Kanakaiah, Mamidi Vidyarani Sridhar, Boggula Chandu తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీ పాలకవర్గం ఈ కుక్కల సమస్యను ఏ విధంగా కంట్రోల్ చేయాలనేది ఆలోచన చేసి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల పదిహేను జీవోను కూడా తీయడం జరిగింది. దీనిలో దీని ద్వారా కుక్కలకు ఎనిమల్ బర్త్ కంట్రోల్ అనేది ఎంబీసీ ద్వారా ఆ కుక్కలను కుటుంబ నియంత్రణ చేసి కుక్కలు పెరగకుండా చూడడం ఒకటి. రెండవది, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి అనుమానాస్పద కుక్కలుంటే ఖచ్చితంగా వాటి నుంచి మనం కొంచెం ప్రొటెక్షన్ చేసుకునేటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఎవరైతే సొంతము పెంపుడు కుక్కలు ఉంటాయో ఆ కుటుంబ సభ్యులు కూడా దయచేసి ఆ కుక్కలకు ఒక బెల్ట్ ట్యాగ్ వేసి దాన్ని బయటకు పోకుండా చూసుకునేటువంటి బాధ్యత ఇంటి యజమానులది అనేది విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కుక్కలను మన పట్టణంలోని కుక్కలకు ఈ యొక్క బ్లూ క్రాస్ సంస్థను మేము కాంటాక్ట్ చేసి వెంటనే వాటిని స్టెరిలైజేషన్ విధంగా చేసే విధంగా దాన్ని మేము చర్యలు తీసుకుంటున్నాం. మా పాలకవర్గ సభ్యులు కూడా మేము తీర్మానం చేసి ఈ వారం రోజుల్లోనే ఈ కుక్కలను బర్త్ కంట్రోల్ సెంటర్స్ పంపి పునరావాస కేంద్రానికి పంపి తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను.